టీడీపీ అధినేత చంద్రబాబు వేద మంత్రాల నడుమ ఏపీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. వెలగపూడిలోని రాష్ట్ర SACHIVALAYAM మొదటి బ్లాక్లో ఉన్న ఛాంబర్లో సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు చంద్రబాబు సీఎంగా బాధ్యతలు అందుకున్నారు. చంద్రబాబు, నారా భువనేశ్వరి దేవుడి చిత్రపటాల వద్ద కొబ్బరికాయలు కొట్టారు. అనంతరం చంద్రబాబు ఎన్నికలలో ఇచ్చిన ముఖ్యమైన హామీలకు సంబంధించిన ఫైళ్లపై సంతకాలు చేశారు. చంద్రబాబు తన తొలి సంతకం మెగా DSC ఫైలుపై చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై రెండో సంతకం చేశారు. పెన్షన్ను నాలుగు వేలకు పెంచే ఫైలుపై మూడో సంతకం చేశారు. నాలుగో సంతకం అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ ఫైలుపై చేశారు. ఐదో సంతకం నైపుణ్య గణన ఫైలుపై చేశారు. కాగా సీఎం ఛాంబర్లో చంద్రబాబుకు టీడీపీ అగ్రనేతలు, అధికారులు, విద్యార్థినులు శుభాకాంక్షలు తెలిపారు. చంద్రబాబు బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా రాష్ట్ర సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా కూడా శుభాకాంక్షలు తెలిపారు. మెగా DSC లో భాగంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు భర్తీ చేయనున్నారు. ఇందులో ఎస్సీడీ పోస్టులు ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, టీజీటీ పోస్టులు ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఒకటి, పీజీటీ పోస్టులు రెండు వందల ఎనభై ఆరు, పీఈటీ పోస్టులు నూట ముప్పై రెండు, ప్రిన్సిపాల్స్ పోస్టులు యాభై రెండు ఉన్నాయి. అంతకుముందు సచివాలయానికి బయలుదేరిన చంద్రబాబుకు అమరావతి రైతులు దారి పొడవునా పూలతో స్వాగతం పలికారు.
సుచేతునా స్వస్తయే స్వస్తి భువనస్య యస్పతిః బృహస్పతిం సర్వగణం స్వస్తయే స్వస్తయ ఆదిత్యాసో భవంతు నః. విశ్వే దేవానో స్వస్తయే వైశ్వానరో వసరగ్నిः స్వస్తయే దేవా అమంత్రభవ స్వస్తయే స్వస్తి నో రుద్రః పాత్మోహసః స్వస్తి మిత్రావరుణా స్వస్తి మధ్యే స్వస్తి న ఇంద్రశ్చాగ్నిశ్చ స్వస్తి నో ఆదిదేవే స్వస్తి పునర్దదార్థదాజ.